కేసీఆర్ అవినీతి ఏమైంది? కల్వకుంట్ల ఫ్యామిలీపై చర్యలేవి? కాంగ్రెస్ మౌనం వెనుక అంతర్యం ఏమిటి? బీజేపీ అధికారంలో వచ్చుంటే కేసీఆర్ అంతు చూసేటోళ్ళం. అంకుశం సినిమాలో రామిరెడ్డికి పట్టిన గతే కేసీఆర్ కు పట్టేది. రేవంత్ సర్కార్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర విమర్శలు. బండి సంజయ్ గారు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పైన చర్యలు తీసుకుంటలేదు అని చెప్పేసి అంటున్నారు. మరి కేంద్రంలో మరి బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం స్కామ్ ఏమైంది? కవిత లిక్కర్ స్కామ్ ఏమైంది? ఉన్నటువంటి ఆ దళిత దళిత బంధు స్కామ్ ఏమైంది? ఉన్నటువంటి గొర్రెలది స్కామ్ ఏమైంది? కళ్యాణ లక్ష్మి స్కామ్ ఏమైంది? బీసీ బంధు స్కామ్ ఏమైంది? ఈ స్కామ్లన్నీ పట్టించుకోలే, అప్పుడు మీకు గుర్తు రాలేదా? సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పట్టించుకుంటలేదు. సో నయం ఆస్తులు ఏమైనాయి? ఇవన్నీ మీరు ఎందుకు చేయలేకపోయినారు? సో ఇదంతా మీరు ఒక కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ పైన యాక్షన్ తీసుకుంటలేరంటే అసలు మెయిన్ గా గేమ్ స్టంట్ చేసిందే మీరు కదా. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఇప్పుడు అధికారంలో ఉండాల్సింది బీజేపీ పార్టీ. సో మీరు డైలమాలో ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, మాకు ఎంపీలకు సపోర్ట్ చేస్తారు వీళ్ళు అని చెప్పేసి ఆ డైలమాల కవితను అరెస్ట్ చేయకుండా లిక్కర్ స్కామ్ లో ఎంపీల ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది బీజేపీ పార్టీ పైన. దొంగలు దొంగలు అనుకుంటేనే మరి దొంగలతోనే వండుకుంటా దొంగలతో దొంగలని అరెస్ట్ చేయకుండా ఉండి ఈనాడు ఎంపీలకు గుండు సున్నా వచ్చేటట్టు చేసింది మీరే. డమ్మీ క్యాండిడేట్లు నిలబెడితే కవితకు బెయిల్ ఇప్పిస్తాము అన్నట్టుగా మీరు చేసినటువంటి స్టంట్లనే కేసీఆర్ డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో గుండు సున్నా తెచ్చుకుండు. బిడ్డ కోసము పార్టీనే త్యాగం చేసిండు ఆయన. బండి సంజయ్ గారు, ఈనాడు మీరు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి సామాన్య ప్రజలకు అర్థం కావచ్చు, కానీ మీరు చేసిన స్టంటు ఉన్నటువంటి చాలా మందికి దాంట్లో ఆంతర్యం ఏమిటో చాలా బాగా తెలుసు.